హాయ్ ఫ్రెండ్స్, నా పేరు సుజ్ఞాన్. ఇదే ఈ ఛానల్లో నేను అప్లోడ్ చేయబోయే మొదటి వీడియో. నేను ఏ పనైనా వినాయకుని స్మరణతో మొదలు పెడతాను. సో నా మొదటి వీడియో కూడా ఒక వినాయకునికి సంబంధించిన శ్లోకంతోనే మొదలు పెడదాం అనుకుంటున్నా. ఏ పనైనా, అంతెందుకు, ఏ రోజైనా మొదలు పెట్టేటప్పుడు ఈ వినాయక షోడశ నామ స్తోత్రం అంటే 16 నామాల స్తోత్రంతో మొదలు పెట్టమన్నారు పెద్దలు. సో దాని గురించే చెప్పాలనుకుంటున్నా. మొదట వినాయకుని 16 నామాలతో కూడిన ఈ శ్లోకం చదువుతాను, తరువాత అర్థం వివరిస్తాను. శ్లోకం ఇలా నడుస్తుంది. సుముఖశ్చ ఏకదంతశ్చ కపిలో గజకర్ణకః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో వినాయకః ధూమకేతుర్గణాధ్యక్షో ఫాలచంద్రో గజానన వక్రతుండ శూర్పకర్ణ హేరంబః స్కందపూర్వజః షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాదిపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. ఇప్పుడు అర్థాల్లోనికి వెళ్తే మొట్టమొదటి నామం సుముఖం, అంటే మంచి ముఖం. పార్వతీదేవి మొదట పసుపు ముద్దతో బొమ్మను చేసి ప్రాణప్రతిష్ఠ చేసినప్పుడు వినాయకునికి మానవ ముఖం ఉండేది. కానీ శివునితో యుద్ధం తరువాత ఏనుగు ముఖం అతికించారు. శివుడు అలా చేయడానికి కారణం గజాసురుడు అనే రాక్షసుడు గజముఖం ఉన్నవారే నన్ను సంహరించగలగాలి అనే కోరిక కోరడం వల్ల. వినాయకునికి అంత శక్తి ఉన్నప్పటికీ ఏనుగు ముఖం కూడా అవసరమైంది. కానీ వినాయకుడు గజాసుర సంహారం తర్వాత కూడా ఇదే ముఖం ఉంచుకున్నాడు. ఎందుకంటే ఏనుగు ముఖం చూసే కొద్దీ చూడాలనిపిస్తుంది కనుక మన కాన్సన్ట్రేషన్ నిలుస్తుంది, అందరి శ్రద్ధ నిలుపటానికి సహాయపడుతుంది. ఇందుకోసం తన మానవ ముఖాన్ని కూడా వదులుకున్నాడు వినాయకుడు. అంతేకాదు, ఏనుగు ముఖంలో లేదా ఏనుగు కుంభస్థలంలో లక్ష్మీదేవి ఉండటం వల్ల తెల్లవారు ఇంటికి లేచినప్పుడు వినాయకుని ముఖం చూస్తే మంచిది. ఎందుకంటే అది లక్ష్మీకరమైన ముఖం కాబట్టి. అంతేకాదు, అతని ముఖం ఎప్పుడు సంతోషంగా ప్రసన్నంగా ఉంటుంది అని కూడా అర్థం. మనం కూడా అలానే ఉండాలని నేర్చుకోవలెను. ఇక రెండవ నామం ఏకదంత. వినాయకుడు ఏనుగు ముఖం గలవాడు. ఏనుగు ముఖానికి అందం ఏనుగు దంతములు. కానీ వినాయకునికి కుడి దంతం ఉండదు. అతను దానిని గజాసురుని వధించినప్పుడు ఆయుధంగా వాడేందుకు ఒకసారి, మహాభారతం వ్రాసేటప్పుడు కలంగా ఉపయోగించేందుకు మరి ఒకసారి విరిచేశాడు లోక కళ్యాణం కోసం. ఇక మూడవ నామం కపిల, అంటే లైట్ రెడ్. గజాసురుని వధించేటప్పుడు అతని రక్తం తుల్లటం వల్ల తెల్లని శుక్లవర్ణంలో ఉండే వినాయకుడు కపిలవర్ణంలో కూడా కనిపించాడు. ఇక నాలుగవది గజకర్ణక, అంటే పెద్ద ఏనుగు చెవులతో భక్తుల మనస్సులో కోరుకున్న కోరికలు కూడా వినగలిగేవాడు, భక్తుల కష్టాలను తీర్చేవాడు. ఇక ఐదవది లంబోదర, అంటే పెద్ద బొజ్జ కలిగిన వాడు. అతని బొజ్జలో సమస్త లోకాలు ఉంటాయని చూడగానే అర్థమవుతుంది. అంతేకాదు, మనం పెట్టే ప్రసాదం తింటారు అనిపించేలా ఉంటుంది అతని బొజ్జ. ఇక ఆరవది వికట, అంటే మంచి సెన్స్ ఆఫ్ హ్యూమర్ కలిగిన వాడు, నవ్వించేవాడు, హాస్యాన్ని ఆస్వాదించేవాడు. సో అతనుంటే మంచి హాస్యాన్ని కలిగింపచేస్తాడు, ఆనందపరుస్తాడు. ఇక ఏడవది విఘ్నరాజు, అనగా విఘ్నములను కలిగించువాడు. అంటే చెడ్డ పనులకు విఘ్నములు కలిగిస్తాడు, వాటిని ఆగిపోయేలా చేస్తాడు. అలాగే ఎనిమిదవది వినాయక. వినాయక అంటే నాయకులకు నాయకుడు, లేదా తనకు నాయకుడు లేనివాడు, తనకు నాయకుడు అవసరం లేనివాడు కూడా వస్తుంది. ఇక తరువాతి నామం ధూమకేతు. ధూమమునే కేతముగా కలిగినవాడు. ధూమం అంటే పొగ, కేతం అంటే జెండా. పొగని జెండాగా కలిగినవాడు. ఒకనాడు ధూమాసురుడు అనే రాక్షసుడు విషవాయువులను చిమ్ముతూ ప్రజలను హింసించేవాడు, ఇంకా చంపేవాడు. అటువంటి రాక్షసుణ్ణి వినాయకుడు సంహరించి ప్రజలను రక్షించాడు. అంతేకాదు, విషవాయువుల నుండి కూడా మనల్ని కాపాడుతాడు వినాయకుడు. తరువాతి నామం గణాధ్యక్ష. గణములు అనగా సంఘములు లేదా సమూహములు. ఈ లోకములో లేదా ఉన్న అన్ని లోకములలో ఉన్న గణములు అనగా దేవగణములు, మనుష్యగణములు, పక్షులు, వృక్షములు, జంతువులు అన్నిటికీ కూడా ఇతనే అధ్యక్షుడుగా ఉన్నవాడు. తరువాతి నామం బాలచంద్రో. పరమశివునికి ఉన్నట్టుగానే వినాయకుడికి కూడా తదియా తిథిలో ఉండే చంద్రుడు శిరస్సు పైన ఉంటాడు. ఈ చంద్రరేఖ ఉన్న దేవతలు మోక్షాన్ని కూడా ఇవ్వగలరు. ఓంకార స్వరూపులు వీరు. తరువాతి నామం గజానన, అనగా ఏనుగు ముఖం కలవాడు. ఏనుగు పెద్ద ఇనుప స్తంభాన్ని ఎత్తగలదు. అలాగే గుండు సూదిని నేల మీద నుంచి తీయగలదు.
మనుష్యుడు.
తరువాతి నామం వక్రతుండ, అనగా ఆయన తొండం తిరిగి ఉంటుంది. అది ప్రణవాకృతి అంటే ఓంకార స్వరూపాన్ని కలిగి ఉంటుంది. శూర్పకర్ణ అనగా చాటలు వంటి చెవులు కలిగిన వాడు. మనం అడిగే కోరికలు అన్నీ విని తప్పుగా అడిగినవి చెవులతో దులిపేస్తాడు. న్యాయమైన కోరికలు విని వాటిని నెరవేరుస్తాడు. తరువాతి నామం హేరంబ. ఈ నామం అర్థం తెలుసుకోపోయినా పర్వాలేదు కానీ ఈ నామం పలికితే చాలు అన్నారు పెద్దలు. అంతటి గొప్ప నామం. ఈ రూపంలో వినాయకుడు 5 ముఖములతో సింహవాహనంపై కూర్చుని ఉంటాడు. ఈ రూపాన్ని త్రిపురాసుర సంహారమునప్పుడు పరమశివుడు ప్రార్థించెను. తరువాత నామం స్కంద పూర్వజ అంటే సుబ్రహ్మణ్య స్వామి యొక్క పూర్వజుడు అనగా అన్నయ్య. వినాయకుడు సుబ్రహ్మణ్యుని జీవితంలో ప్రతి దశయందు తన అనుగ్రహంతో సుబ్రహ్మణ్యుడిని అన్నింటిలో ఉత్తముడుగా తీర్చిదిద్దాడు, అనగా తన బాధ్యతను నిర్వహించాడు. వినాయకుని యొక్క ఈ 16 నామములు కూడా ఏ పనైనా ప్రారంభించే ముందు, ముగించిన తర్వాత కూడా చదవమని ఈ శ్లోకంలో చెప్పబడి ఉన్నది. షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే.